రెడీగా ఉండండి రా.
అమ్మ బాబాయ్, ఎవరు అదే?
అయ్యో రే రే వదిలేండి రా బాబు.
నా దగ్గర ఎనిమిస్తున్నారా?
ఎంత శత్రు అయితే మాత్రం ఇలా చెప్ప పెట్టకుండా అటాక్ చేస్తే ఎలా? ముందుగా చెప్తే మా ప్లాన్ మేము చేసుకుంటాం కదా.
ముందుగా చెప్పడానికి ఏమన్నా పెళ్ళిళ్ళ మర్డర్స్?
మరి రారా రే.
ఇప్పుడు నేను ఆపదలో ఉన్నా, హెల్పింగ్ చేసి చూద్దాం గుద్దలా దమ్ముందే.
అదే మలయాళంలో ఏంటి అక్కడ నిలబడ్డ ఇటు రమ్మన్నాను.
ఏం రా ఎర్రిపు కంకురా, నిన్ను బ్యాటింగ్ ఆడకపోతే నా మొడ్డను పక్కకు జరగకపోతే.
కర్మణ్యే వాదికా రస్యం చాణక్యం అమాయకమిర్కించం.
ప్యాకాడని ఇయ్యాల. ఓ దెంగే పక్కకు దెంగే ఫస్ట్.
సత్తరారా.
ఏంట్రా పిలుస్తుంటే వెళ్ళిపోతున్నావు?
మీరు పిలుస్తున్నప్పుడు నేను వెళ్ళటం లేదు సార్, నేను వెళ్తున్నప్పుడు మీరు పిలిచారు.
అసలు ఏం జరుగుతుంది ఇక్కడ? మా ఏరియాకే వచ్చి మా వాళ్ళనే కొట్టి పారిపోదాం చూస్తున్నారా?
ఒకటి నాకేసిందా రాలా? ఇప్పుడు వచ్చింది.
అమ్మయ్య దొరికాడు, వీడు మిస్ అయిపోయాడని టెన్షన్ పడ్డారు.
నువ్వు హ్యాపీరా?
A few minutes later.
అల్లున్నాడు రాడు, అల్లున్నాడు రాడు, చూస్తాడు.
రేయ్ ఒక్క బాంబు బద్దలైపోతారా?
ఎగిరిండు వాడు.
సాయిరామ్.
Nope. Nope.
ఒక్కొక్క నోట్ల పీ పెట్టి కొడతారండి.
వామ్మో, ఈడేంది పెద్ద పర్వతం వచ్చినట్టు వస్తున్నాడు.
ఏడున్నాడు?
Why are you running? Why are you running?
ఇప్పుడు ఈ ఫైర్ నిన్ను వెంటాడుతుంది. ఒకే ఒక్కడి సినిమాలో అర్జున్లా తప్పించుకుంటావో, పొట్టోడవటం మూలంగా పరిగెత్తలేక దానికి ఆహుతి అయిపోతావో ఆలోచించుకో.
మళ్ళీ ఇటు పక్క వచ్చారు.